శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడ సేవకు భద్రతా ఏర్పాట్లు చేశామని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. రాంభగీచ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీసు అధికారులతో కలిసి ఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు. గరుడ సేవకు అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు ప్రశాంతమైన వాతావరణంలో వాహన సేవలు తిలకించేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. తిరుమలలో నాలుగు వేల వాహనాలకు మాత్రమే పార్కింగ్ సౌకర్యం ఉందని ఎస్పీ సుబ్బారావు వెల్లడించారు.
గరుడోత్సవానికి సంబంధించి పోలీస్ పరంగా అన్ని రకాల భద్రతా చర్యలు కట్టుదిట్టంగా తీసుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు ఒక సురక్షితంగా, సంతోషంగా గరుడోత్సవాన్ని తిలకించేందుకు కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు టీటీడీ మరియు విజిలెన్స్ వారి యొక్క కోఆర్డినేషన్తో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాపర్ ఒక parking management plan, traffic management plan ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైవేట్ వాహనాలు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, ప్రైవేట్ బస్సులు కానీ ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా కిందికి డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఐదు ప్రాంతాలలో పార్కింగ్ సదుపాయం కల్పించడం జరిగింది.